హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలకూరతో పకోడీ అయితే తయారు చేసుకోబోతున్నాం. ఇప్పుడు శనగపిండి కూడా వాడకుండా పకోడీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం ఇక్కడైతే చూడబోతున్నాం. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ సౌండ్ వినిపిస్తుంది చూడండి, చాలా చాలా క్రిస్పీగా బాగా వచ్చాయి. ఎలానో ఈ ప్రాసెస్ అంతా చూసేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి, చాలా హెల్దీగా కూడా ఉంటుంది. మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే 2 ఉల్లిపాయలు అయితే ఇలా 2 తీసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా బారుగా వచ్చేటట్టు సన్న సన్నగా ఇలాగా ఉల్లిపాయలు అనేది కట్ చేసుకుంటే పకోడీకి చాలా టేస్టీగా బాగుంటాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ కట్ చేసుకోవటం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఇలా 4 తీసుకొని సన్న సన్నగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి పకోడీ తింటున్నప్పుడు కూడా మధ్యలో టేస్టీగా బాగుంటాయి అన్నమాట, కొంచెం ఘాటుగా. ఇలా కొత్తిమీర కూడా తీసుకొని సన్న సన్నగా వచ్చేటట్టు ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పకోడీ తినేటప్పుడు కూడా. ఇప్పుడు కరివేపాకు కూడా ఒక 2 రెబ్బలు ఇలా తీసుకొని దీన్ని కూడా సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పాలకూర ఫ్రెష్గా ఉన్నది ఒక 2 కట్టలు అయితే తీసుకోవాలి ఈ పకోడీకి, అప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ పాలకూరను కూడా ఇలా సన్న సన్నగా వచ్చేటట్టు బాగా కట్ చేసుకోవాలి. అప్పుడు పకోడీ వేసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా పకోడీ కూడా వస్తుంది అనమాట. ఈ ప్రాసెస్లో మొత్తం కూడా కట్ చేసి పెట్టుకోవాలి 2 కట్టలు కూడా. చూస్తున్నారు కదా, ఇలా పాలకూరతో పకోడీ చేసుకుంటే చాలా హెల్దీ కూడా అనమాట, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి, క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి పాలకూర కూడా రెడీ అయిపోయింది కట్ చేసుకోవటం. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం పదండి. ఈ గిన్నెలోకి ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇందాక కట్ చేసుకున్న పాలకూర 2 కట్టలు కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఉప్పు 1 స్పూను, జీలకర్ర అర స్పూను, చిటికెడు పసుపు వేసేసుకొని బాగా కలిసేటట్టు వీటినన్నిటిని కూడా కలిపేసుకోవాలి. ఇలానే ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ పాలకూరలో ఉప్పు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు పిండి అయితే తీసుకుంటే కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఇప్పుడు వేసుకున్న ప్రాసెస్కి కొర్రలు, గోధుమలు, రాగులు, జొన్నలు, సజ్జలు ఈ 5 రకాలు కూడా కలిపి మనం పట్టించుకున్నాయి అన్నమాట. ఇలా పట్టించుకున్న పిండి ఇప్పుడు మనం వాడుతున్నాము. ఇప్పుడు చూపిస్తున్న ప్రాసెస్లో కలుపుకున్న తర్వాత 1 స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకొని, ఇప్పుడు ఇక్కడ కొంచెం పొడి పొడిగా ఉంటే ఇక్కడ కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. అంటే వీటన్నిటికి కూడా పిండి పట్టేటట్టు కరెక్ట్గా సరిపోయేటట్టు, మరీ ఎక్కువ వాటర్ వేయొద్దు, కొంచెం చూసుకొని అలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకైతే ఇదంతా కూడా రెడీ అయిపోయింది, కలిపేసుకున్నాము. పకోడీలకు వస్తుందా రావట్లేదా అంటే ఇలా చూసుకుంటూ సరిపోతుంది. మనకి అయితే మంచిగా రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది ఇలా కొంచెం పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వెంటనే ఇలా వేసేసుకుంటూ కొంచెం కొంచెంగా పకోడీ అనేది మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకుంటేనే మంచి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట పకోడీ అనేది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు సేమ్ ఇలానే, అది కూడా కలర్ కూడా మంచి కలర్లోకి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మొత్తం కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకుంటే పకోడీ అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది అన్నమాట. పాలకూర పకోడీ ఇంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా చూశారు కదా, ఈ ప్రాసెస్లోకి వచ్చాక మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే పాలకూరతో పకోడీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా సాస్తో తింటే చాలా చాలా బాగుంటుంది. శనగపిండి కూడా వాడకుండా ఇక్కడ 5 రకాల పిండిలతో మనం ఇలాగా పకోడీ అనేది తయారు చేసుకున్నాం. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మీరు ఈ టేస్ట్ చూసారంటే మీరు అస్సలు వదలరు అనమాట, అంత టేస్ట్ ఉంటాయి.